అంతటి గొప్ప అవతారం ఆ సీతారాముల అవతారం. అది అన్యోన్యత అంటే, అది ఆదర్శ దాంపత్యం అంటే. అందుకే శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటి విదియ తిథి చాలా చాలా గొప్పది. అటువంటి పరిపూర్ణమైన ప్రేమ ఇద్దరి మధ్య అంకురించి మూడవ వ్యక్తి వాళ్ళ మధ్యలోకి ప్రవేశించకుండా ఉండాలంటే ప్రతి సంవత్సరం గృహస్థాశ్రమంలో ఉండేటటువంటి దంపతులు శ్రావణమాస కృష్ణపక్షంలో వచ్చేటటువంటి విదియ నాడు ఒక వ్రతం చేస్తారు. దాన్ని అశూన్య శయన వ్రతము అని పిలుస్తారు. అశూన్య శయనము అంటే ఆ రోజు ఉపవాసం ఉండి ఇంట్లో శ్రీ మహావిష్ణువుని లక్ష్మీదేవితో కలిపి తులసి దళాలతో అర్చన చేసి అమ్మవారికి పసుపు కుంకాలు సమర్పిస్తారు. పగటిపూట ఉపవాసం చేసి సాయంకాలం దేవాలయానికి వస్తారు. చీకటి పడిన తర్వాత, చంద్రోదయం అయిన తర్వాత కృష్ణ భగవానుడి దేవాలయంలో కూర్చుని ప్రత్యేకంగా ఒక స్తోత్రం చేస్తారు. విష్ణు దేవాలయమునందు చేస్తారు ఆ స్తోత్రం. ఆ స్తోత్రం చేసి పళ్ళు తీసుకొస్తారు. తీసుకొచ్చి నైవేద్యం పెట్టించి ఆ ప్రసాదం తీసుకుంటారు. ఆ రాత్రి ఆ పళ్ళు తిని పడుకుంటారు. పడుకుని మరునాడు పొద్దున్న ఇద్దరూ మళ్ళీ భగవంతుడికి నివేదన చేసుకుని భోజనం చేస్తారు. అలా ఎవరు ఉంటారో వారికి జన్మ జన్మాంతరముల యందు కూడా అనుకూలమైన దాంపత్యము సిద్ధిస్తుందని. ఎక్కడైనా దంపతుల మధ్య కొంచెం కలహాలు వస్తున్నాయి అనుకుంటే ఆ పాపము ఎప్పుడో కిందటి జన్మలలో చేసింది ఇప్పుడు కట్టి కుడిపి వాళ్ళ మధ్య అభిప్రాయ భేదాలు వస్తున్నాయేమోనని అనుమానం ఉంటే పుట్టింటి వారో అత్తింటి వారో తప్పకుండా శ్రావణమాస కృష్ణపక్ష విధియ నాడు ఆ వ్రతం చేయించాలి. ఆ వ్రతం ఏం పెద్ద విశేషం కాదు. పగలు ఉపవాసం ఉండడం, పొద్దున్న మీ ఇంట్లో ఆరాధన చేయడం, సాయంకాలం కృష్ణాలయానికి రావడం, కృష్ణాలయంలో స్వామికి పళ్ళు సమర్పించడం, చంద్రోదయం అయిన తర్వాత లేచి చక్కగా స్తోత్రం చదువుకోవడం. ఆ స్తోత్రం కూడా పెద్ద స్తోత్రం ఉండదు. అది భవిష్య పురాణమునందు ఇచ్చాడు వ్యాస భగవానుడు. బహుశా కలియుగాన్ని దృష్టిలో పెట్టుకుని ఇచ్చాడేమో అనుకుంటున్నాను ఆయన. కాబట్టి నివేదన చేసిన పళ్ళు ఇస్తారు. మౌనంగా కొంతసేపు దంపతులు ఆలయంలో కూర్చుని ఇంటికి వెళ్ళి తర్వాత ఆ పళ్ళు కోసుకుని ఆ పళ్ళు ముక్కలు కడుపు నిండా తిని పడుకుంటారు. ఒకవేళ ఆలయంలో ఇచ్చిన ప్రసాదం చాలకపోతే ఇంట్లో పళ్ళు తినచ్చు. శ్రీకృష్ణార్పణ వస్తు అనుకో. ఆ చెయ్యవలసినటువంటి స్తోత్రం భవిష్య పురాణంలో ఉంది. దాన్ని మీ కొరకు నేను ఒక్కసారి తీసుకొచ్చాను. ఆ రోజున కృష్ణాలయంలో నిలబడి ఈ ప్రార్థన చెప్పాలి అని. శ్రీవత్సధారిన్ శ్రీకాంత శ్రీవత్స శ్రీపతేవ్యయ శ్రీపతేవ్యయ గార్హస్థ్యం మా ప్రణాశం మేయాతు ధర్మార్థ కామదం. ధర్మ అర్థ కామముల కొరకు నేను ఏ గృహస్థాశ్రమంలో ప్రవేశించానో ఆ గృహస్థాశ్రమము నా శరీరం పడిపోయే పర్యంతము నేను దీర్ఘాయుష్మంతుడనై, నా భార్య దీర్ఘాయుష్మంతురాలై ఏ అనారోగ్యాలు లేకుండా సంతోషంగా మేము నీ పాద సేవ చేస్తూ ఉండడానికి అవకాశమీ. ఓ శ్రీవత్సధారి శ్రీకాంత శ్రీవత్స శ్రీపతి గావశ్చమా ప్రణశ్యంతు మా ప్రణశ్యంతు మే జనాః. మా ఇంట్లో ఉన్నటువంటి ఆవులు, మా దేవాలయం ఆవులు, మా ఊళ్ళో ఉన్న ఆవులు ఏ ఇబ్బందిని పొందకూడదు. ఆవులన్నీ ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండాలి. అలాగే మా కుటుంబ సభ్యులు, మా బంధువులు, మా ఊరివారు, నా స్నేహితులు అందరూ ఆయుర్దాయంతో సంతోషంగా.